హాయ్ అండి, welcome to Queeny Vlogs. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక స్నాక్ ఐటెంతో మీ ముందుకు వచ్చానండి. బయట వర్షంగా ఉంది, చక్కగా అరటి బజ్జీలు వేద్దామని చెప్పి ఈరోజు అరటికాయ బజ్జీలు వేసానండి. అదిగో ఇలా వచ్చినాయి, చాలా క్రిస్పీగా చక్కగా పొంగి చాలా బాగా వచ్చాయి. ఇదిగోండి. దానికోసం ముందుగా నేను 2 అరటికాయలు తీసుకున్నాను అండి, పచ్చి అరటికాయలు. నేను వీడియోలో చూపించిన విధంగా పీల్ చేయలేదండి, చాకుతోనే కొంచెం అట్లా తోలు పలుచగా తీసేసాను, బాగా డీప్గా తీయకూడదు. 2 అరటికాయలని అలాగనే తీసాను, బాగా డీప్గా తీయకూడదండి. వీడియోలో చూపించిన విధంగా ఈ షేప్లో కట్ చేసుకున్నాను, ఇలా క్రాస్గా కట్ చేసుకున్నానండి. అప్పుడైతే మనకి చాలా ఈజీగా చేతికి వస్తాయి. రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం మందంగా వస్తాయి రౌండ్గా అయితే. మనం కట్ చేసుకునే దాన్ని బట్టి మన ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను ఈ షేప్లో కట్ చేశాను. దానికోసం ముందు నేను ఒక హాఫ్ కేజీ శనగపిండి తీసుకున్నానండి. ఒక స్పూన్ సోడా ఉప్పు, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, కొద్దిగా వాము వేసానండి. వాము వల్ల మనకి ఈ బజ్జీలు తినడం వల్ల చాలామంది గ్యాస్ అంటారు కదా, అది ఏది రాదండి వాము వేయటం వల్ల. బాగా కాచిన నూనె 2 టేబుల్ స్పూన్స్ వేసి కలిపాను. దీనివల్ల మనకి చాలా ఈజీగా బజ్జీలు పొంగినాయండి. అందుకనే నేను 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కాచి దీనిలో పోసాను అనమాట. ఇప్పుడు మనకి పిండి పలుచగా రావడానికి ఎంత వాటర్ పడితే అంత చూసుకోండి. కొంచెం గోరు మందంగా రావాలన్నమాట పిండి. ఇలా బాగా కలపాలండి, ఇవన్నీ మిక్స్ చేసి కొంచెం సేపు మిక్స్ చేయాలండి. మిక్స్ చేస్తే పిండి ఎక్కడా కూడా ఉండలు లేకుండా నీట్గా వస్తుంది. అది చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా రావాలి పిండి. మనం ఇలా వేలు పెట్టి ఇలా చూస్తే ఆ గోరుకంతా కూడా అంటుకోవాలి, అంత మందం అయితే సరిపోతుంది. బజ్జీలు బాగా వస్తాయి అప్పుడు. అదిగోండి, ఈ మందం రావాలి. బాగా పలుచగా కలుపుకుంటే రాదండి, పొంగదు పిండి. ఇప్పుడు బాగా కాగిన ఆయిల్ నేను ఆయిల్లో వేసేసానండి. ఈ ఆయిల్ సుమారుగా మీరు చూసుకోండి, నాకు ఎన్ని అయితే వస్తాయో అన్నీ వేసాను. నేను అంత ఆయిల్ వేసాను, ఒక పావు కేజీ పట్టినట్టుంది ఆయిల్. చూసారుగా ఎంత బాగా పొంగుతున్నాయో. నేనేం మ్యారినేట్ కూడా చేయలేదు, వెంటనే వేసాను. సోడా ఉప్పు వేయటం వల్ల మనకి పొంగుతాయి. సోడా ఉప్పు ఎక్కువ తినకపోయినా కూడా కొంచెం వేసుకుంటే పర్వాలేదండి, మంచిదేనంట. చాలా క్రిస్పీగా కూడా వచ్చాయి. ఇలా అన్నీ నేను ఒకదాని వెనకాల ఒకటి, మనకి ఎన్ని పడతాయి అనుకుంటే అన్నీ వేయండి, ఎక్కువ వేస్తే మళ్ళీ ఉడకవు లోపల. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి స్టవ్.
చూసారు కదా, చక్కగా పొంగి చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి. మరి బయట వానలు అంటున్నారు, 2 రోజులు అవుతుందో తెలీదు, 5 రోజులు అవుతుందో తెలీదు. ఇలాగే మళ్ళీ నెక్స్ట్ కూడా ఎన్నైతే అయితే అన్నీ వేసేసేయటమేనండి. ఆయిల్ ఎక్కువ పీల్చలేదు నాకు. మీకు ఒకవేళ ఆయిల్ పీలుస్తుంది అనుకుంటే కనుక 2 స్పూన్స్ బియ్యం పిండి యాడ్ చేయండి. నేనైతే యాడ్ చేయలేదు, నాకేమంత పట్టలేదు ఆయిల్. చక్కగా పొంగొచ్చినాయి. మంచి స్నాక్ ఐటమ్ అండి పిల్లలకి. ఇలాగే మిగిలినవన్నీ కూడా వేసేసాను. ట్రిప్కి వచ్చి నిదానంగా ఒక 5-6 పెద్ద బాండి అయితే మనకి ఒక 10 అయినా ఒక్కసారి పడతాయి. అంత తొందర ఏముందిలే అని చెప్పి నేను 4-5 దాకా వేసానండి ఒక దానిలో. పట్టినాయి చూసారా, దీనిలో 6 పట్టినాయి. చక్కగా పొంగినాయండి. మీరు కూడా మరి బయట వర్షం పడుతుంది కదా, పిల్లలకి ఏదైనా స్నాక్ ఐటెం చేయాలంటే చాలా ఈజీగా అయిపోయే స్నాక్ ఐటెం అండి. నాకు చాలా మినిట్స్లోనే అయిపోయింది ఇది. మరి నచ్చిందా ఈ బజ్జీ? నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. Queeny Vlogsని subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.